Audio Jungle.
Seasonal వ్యాధులు ప్రబలకుండా ఉండటానికి ప్రజలకి ఆరోగ్యం మీద అవగాహన కల్పించడం కోసం ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వం చేపట్టింది. సో ఇది పల్లెలు మరి ఆరోగ్యవంతమైనటువంటి పల్లెలుగా ఉండటానికి ఈ తడి చెత్త పొడి చెత్త అనేది మరి సక్రమంగా నిర్వహించాలి. ఆ విషయంలో మీరు చేస్తున్నటువంటి డోర్ టు డోర్ కలెక్షన్ చేస్తున్నారు, ఫోటోలు పెడుతున్నారు, కానీ PR1 యాప్లోకి వచ్చేసరికి అది అప్డేషన్ చేయట్లేదు.
ఆకివీడు మండలంలో స్వచ్ఛ గ్రామ పంచాయతీ కింద సిద్ధాపురం గ్రామ పంచాయతీని ఎంపిక చేశారు. మరి దీనికి 6వ తారీఖున భీమవరం మున్సిపల్ ఆఫీసులో అవార్డు ఇస్తారనమాట. మరి ఆ సిబ్బందికి, సర్పంచ్ గారికి, అలాగే బి సతీష్ గారికి.
ప్రోగ్రాము ఈ నెల 16వ తారీఖు వరకు ఉంటుందండి. ఈ అవకాశం ఇచ్చిన.
అదే పైనుంచి తోలుకుంటే వెళ్ళాడు కింద ఇది మన ఉప్పుటేరు గట్టు ఉంది చూడండి, అక్కడి నుంచి చేసుకుంటే వచ్చేసింది. అది లాస్ట్.
ఇల్లులు పడుతున్నాయండి. ఇప్పుడు మిగిలిన పూర్తి చేయవలసిన ఇల్లు అన్నీ కూడా పూర్తి చేయవలసిందిగా తెలియపరుస్తున్నామండి. తదుపరి కొత్తగా శాంక్షన్ అయితే ఇప్పుడు వరకు రాలేదండి. ప్రతిపాదనలు మేము పంపించడం జరుగుతుంది. కొత్తగా మేము ఆన్లైన్ చేస్తున్నాం. దానికి 2.0 అనే స్కీమ్ వచ్చిందండి మన హౌసింగ్లో. దానికి 2,50,000 లోన్ వస్తుందండి, సబ్సిడీ కూడా ఫుల్గాను. జనవరి ఫిబ్రవరి నెలలో అవి రిలీజ్ అవుతాయండి కొత్త శాంక్షన్స్. కొత్తగా ఇల్లు నిర్మించుకునే ఎవరు లబ్ధిదారులు ఎవరైనా ఉంటే వాళ్ళ డేటా ఇస్తే మేము కలెక్ట్ చేసి దాన్ని పైకి పంపిస్తామని తెలియపరుస్తున్నామండి.
ఎంత వస్తాయండి? ఎంత వస్తాయి అడగండి.
సీఎం
లో ఆరుగురు పిల్లలు ఉండేవారు. ఆరుగురు నలుగురు అయ్యారు, ఇద్దరు అయ్యారు. ఆ విధంగా అది మూతపడిందండి. పిల్లలు లేనప్పుడు ఉపాధ్యాయులను కూడా అక్కడి నుంచి తీసేసి వేరే చోటకి వేస్తారు.
ఇప్పుడు వస్తాయండి.
అలాగే కొత్త చినమిల్లిపాడు, కొత్త చెరువు కూడా ప్రపోజల్ పంపించాం సార్.
చిన్నమిల్లిపాడు, కొత్త చేరు, మా సిద్ధాపురం కూడా క్లోజ్ అయిపోయింది కదా. స్కూల్లోకి వేసారు కదా పిల్లలు ఉన్నా సరే, అవి మళ్ళీ రావండి, వస్తాయండి.
అవును సార్,
ఇంకా రావు కదండి, ఇంకా క్లోజ్ అయిపోయినాయి కదా.
అది వస్తాయి సార్. ఎందుకంటే అది గ్రామ పంచాయతీ కాబట్టి ఖచ్చితంగా మనం ప్రపోజల్ పంపించామంటే DO ఆఫీస్లో ఉన్నాయి సార్.
ఆయ్.
అది వాళ్ళు కమిషనర్కి పంపించి తీసుకోవాలండి. వాళ్ళు పర్మిషన్ తీసుకుంటే కొత్తగా మన ప్రపోజల్ సార్ కూడా సర్పంచ్ గారు చినమిల్లిపాడు అక్కడ స్థలం
మేము సిబిసిఎన్సి ఉందండి.
ఆయ్.
చూపించారు.
ఆయన ఒకసారి
అవునా?
స్థలం చూపించారు.
సార్ సిబిసిఎన్సి అయినా సిస్టమ్ ఒక ఆయన మచిలీపట్నాన్ని ఎక్కడో ఉంటున్నారు.
ఉయ్యూరులో ఉంటానులేండి.
ఆయన ఆయన.
సెలవులో ఉన్నారు, ఆయన లేనందున నేను అటెండ్ అయ్యానండి. మా శాఖ నుండి 2017 ఇళ్ళు శాంక్షన్ వచ్చినాయండి. అందులో 753 ఇళ్ళు బీబీఎల్లో ఉన్నాయి సార్.
బీసీలో 33.
రాజుపేటలో మండల పరిషత్ స్కూల్ ఉండేది. ఇంకా రాజులపేట అంటే ఎంత క్షత్రియులు పిల్లలు లేరు, క్లోజ్ చేస్తామంటే ఎంఈ గారు పైన సిద్ధంగా ఉంది, క్లోజ్ చేస్తామంటే సరే సార్ మీకు ఇబ్బంది అయితే ప్రాబ్లం లేదు, మాకు కొత్త చెరువులో మొత్తం ఎస్సీ బీసీ పిల్లలు ఇంచుమించు 80-90 మంది పిల్లలు ఇవాళ ఉన్నారు. స్టేట్లో ఒక పంచాయతీలో స్కూల్ లేని గ్రామం ఏదన్నా ఉంటే రాజుపేట. 3 సంవత్సరాల నుంచి పోరాడుతున్నాను ఈయనతో. అది చాలా దారుణం. ఏదో అది ఉందా ఇది ఉందని ఏదో హంగామా తప్ప ఒక స్కూల్ లేని పంచాయతీ ఉందంటే రాజులపేట. అక్కడ పోయిన పిల్లలు లేరా? ఎస్సీ బీసీ పిల్లలు 80-90 మంది పిల్లలు ఉన్నారు, స్కూల్ లేదు, కాలింగూడెం వెళ్తున్నారండి చిన్న చిన్న పిల్లలు కూడా. చాలా దారుణం. మరి ఈ సంగతి ఎంఈఓ గారి దృష్టిలో శివరాత్రి తీసుకెళ్ళాం. ఈ జగన్ గారి గవర్నమెంట్లోనే అప్లికేషన్ పంపాము, పైనుంచి ఏం అవ్వట్లేదని చెబుతున్నారు. అలా అశ్రద్ధ అయింది. ఇదైతే చాలా బాధాకరమైన విషయం అని నేను తెలియజేస్తాను.
ఎగ్జామ్స్ అని గతంలో మనం యూనిట్ టెస్ట్ అని భావించేటువంటి ఎగ్జామ్ ఒకటి జరగటం జరిగింది, జరిపించడం. అది రీఓపెన్ అయిన తర్వాత మళ్ళీ 10 రోజుల్లో FA2 కూడా మేము సిద్ధంగా ఉన్నామండి. అలాగే ఎన్టీ బుక్స్ పిల్లలకి కావలసినటువంటి ఉచిత పాఠ్య పుస్తకాలన్నీ కూడా దాదాపుగా 39,000 పుస్తకాలను మేము గతంలో 75% తీసుకొచ్చాం. ఇప్పుడు రాత్రి కూడా మిగిలినటువంటి పర్సంటేజ్ కూడా పుస్తకాలు వచ్చినాయి. అవి ఈ రోజు నుంచి కూడా ప్రతి పాఠశాలకు కూడా మేము వాటిని అందజేయడం జరుగుతుందండి. అంటే సెకండ్ సెమిస్టర్కి సంబంధించిన బుక్స్ అన్నీ కూడా లేట్గా అందజేయడం జరుగుతుందండి. అంతే తప్ప యాక్చువల్గా మొట్టమొదటి ఇచ్చింది ఫస్ట్ సెమిస్టర్కి సంబంధించినవి ఇచ్చేసాం. సెకండ్ సెమిస్టర్కి సంబంధించిన బుక్స్ వస్తున్నాయి, ఇవి డిస్ట్రిబ్యూట్ చేస్తున్నామండి.
ఆవులకి గాలికుంటు వ్యాధి టీకాలు జరుగుతున్నాయండి. 4 నెలలు దాటిన ప్రతి దూడకి వేస్తున్నామండి. అలాగే చూలు వాటికి కాకుండా ప్రతి దానికి వేస్తున్నామండి ఇంటింటికి వెళ్ళి.
అనేది 12% ఉండేది జిఎస్టీ. కానీ ఇప్పుడు గవర్నమెంట్ 5% తగ్గించారు. ఎగ్జాంపుల్ బ్యాటరీ స్ప్రేయర్ వచ్చేటప్పటికి 3,600 రూపాయలు ఉండేది ఫుల్ కాస్ట్, ఇంక్లూడింగ్ 12% జిఎస్టీతో. ఇప్పుడు 5% తగ్గించారు కాబట్టి.
సాగుతున్నాయండి. అసలు ఎలాంటి ఎన్పిఏ లేకుండా ఒక్కొక్క ఎస్హెచ్జికి 20 లక్షల వరకు లోన్ తీసుకుంటున్నారు. అలాగే 20 లక్షలే కాకుండా ఇంకా వాళ్ళకి ఏ టైంలో లోన్ అవసరమైనా స్త్రీనిధి అని, అలాగే ఎస్సీ ఎస్సీ కుటుంబాలకైతే ఉన్నది, ఇంకా మిగతా ఎవరికైనా యాక్టివిటీ చేసుకున్న వాళ్ళైతే సిఏఎఫ్, అలా అన్ని రకాలుగా, అంటే బయట 3 రూపాయలు 2 రూపాయలు వడ్డీకి తెచ్చుకోకుండా మన డ్వాక్రా ద్వారానే శ్రీనిధి అయితే 11% వడ్డీ, అలాగే బ్యాంక్ అయితే 12%, మిగతా అయితే 1 రూపీ.
రోజుల్లో మనం కొన్ని మనం ఆ కొల్లేరులో ఉన్న పక్షుల గురించి, జంతువుల గురించి, వాటితో మనం ఎలా సహజీవనం జరగాలి, వాటిని ఎలా సంరక్షించుకోవాలి అనే విషయం గురించి జనాలకి అవగాహన కల్పిస్తున్నామండి. అది మనకి లాస్ట్ వన్ డే ఒక రోజు ఉంది. మళ్ళీ ఆ రోజు మీకు సమాచారం ఇస్తాం.
కొన్ని శాఖల వారు రాలేదు. వాళ్ళకు కూడా మరి హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు స్ట్రైక్లో ఉన్న వాళ్ళు రాలేదండి. అదే మున్సిపల్ శాఖ వారు కూడా రాలేదు. కొన్ని కొన్ని కారణాల వల్ల చెప్పడం జరిగింది. వచ్చినట్టు వారు కూడా మాకు చాలా ఉపయోగకరమైన మాటలు చెప్పారు. మన గ్రామ సర్పంచ్లు అవనివ్వండి, ఎంపీటీసీలు అవనివ్వండి, మనం విన్నాము నిజమే ఆ మాటలు కూడా. అలాగే జ్వరాలు కూడా రావడం జరుగుతుంది. ప్రతి గ్రామాల్లో కూడా జ్వరాలు ఉన్నాయి. కొంచెం హెల్త్ డిపార్ట్మెంట్ పరంగా మనం కూడా కొంచెం సర్పంచ్లకు చెప్పడం జరుగుతుంది. సచివాలయం సిబ్బంది వారు శానిటైజర్లు అవి చేయించుకుని గ్రామాభివృద్ధికి తోడ్పడాలని కోరుకుంటున్నాను. అలాగే మన మండలంలో సిద్ధాపురం గ్రామానికి కూడా స్వచ్ఛ భారతి అని బిరుదు వచ్చినందుకు మన అందరికి కూడా చాలా సంతోషం. మీ అందరికి కూడా ఇంతవరకు కూడా కూర్చుని ఈ సమావేశాన్ని జయప్రదం చేసిన అందరికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.